అడ్డులెన్ని వచ్చినా ముందుకే సాగిపో. ఒకానొక సమయంలో ఓ తండ్రి యుద్ధములో సైన్యాధిపతిగా ఉండేవాడు. ఆ తండ్రికి ఒక్కడే కుమారుడు. ఆ కుమారునికి యుద్ధం అంటే బహు ఇష్టం. కావున తన తండ్రితో, డాడీ, నేను కూడా సైన్యంలో చేరి మన దేశం కోసం పోరాడుతాను, దయచేసి నన్ను కూడా తీసుకువెళ్ళండి అని అడుగుతూ ఉండేవాడు. అప్పుడు ఆ తండ్రి, బాబు, మాకు ఉన్నది నీవు ఒక్కడవే కదరా, నీకు ఏమన్నా అయితే మేము తట్టుకోలేము, నేను వెళ్ళి మన దేశం కోసం పోరాడుతాను, నీవు వద్దులేరా అని అనేవాడు. కానీ ఆ కుమారుడు ససేమీరా అనేసరికి తండ్రి అంగీకరించ తప్పలేదు. అప్పుడు ఆ కుమారుడు శిక్షణలో పాలు పంచుకొని యుద్ధ సైనికుడిగా తనను తాను అప్పగించుకున్నాడు. ఈ దేశం మీదకు మరొక దేశం యుద్ధానికి రాగా ఆ తండ్రి కుమారునితో సహా ఈ దేశ సైనికులు అనేక మంది యుద్ధంలో పాల్గొన్నారు. యుద్ధం ముమ్మరంగా జరుగుతున్న సమయంలో ఈ రాజ్యములో ఉన్న సైనికులు శత్రువు యొక్క తూటాలకు బలైపోతున్నారు. అప్పుడు ఈ సైన్యాధిపతి ముందుకు దూసుకువెళ్తూ ఉండగా తన కళ్ళ ముందే ఒక సైనికుడు కుప్పగూలిపోవడం కనిపించినప్పుడు పరుగు పరుగున వెళ్ళి లేపే ప్రయత్నం చేస్తూ బోర్లపడి ఉన్న సైనికుడిని తిప్పి చూస్తే ఆ సైనికుడు ఎవరో కాదు, తన ఒక్కగానొక్క కుమారుడే. యుద్ధభూమిలో తన ఏకైక కుమారుడు జీవోత్సవంలా పడి ఉన్నప్పుడు ఆ కుమారుని విడిచిపెట్టి ఆ తండ్రి ముందుకు సాగగలడంటారా? అదే సమయంలో యుద్ధభూమిలో ముందుకు వెళ్ళి శత్రువులను హతమార్చి తన దేశాన్ని రక్షించుకోవాలి. ఆ తండ్రి ఇప్పుడేం చేయాలి? ముందుకు సాగడమా, లేదా కుమారుని భుజాన వేసుకొని వెనక్కి వెళ్ళడమా? ఆ సైన్యాధిపతి తన కళ్ళ ముందే శవంలా పడి ఉన్న తన కుమారుడి నుదుటి మీద ముద్దు పెట్టుకొని ముందుకే సాగిపోయాడు. కారణము, నేను పిలువబడినది ముందుకు సాగడానికే గాని ప్రేమానురాగాలకు లొంగిపోవడానికి కాదు. నన్ను నమ్మి నా రాజు నాకు ఒక ఉన్నతమైన పదవిని ఇచ్చాడు. నాకు ఇవ్వబడిన ఉన్నతమైన బాధ్యతకు నేను న్యాయం చేయాల్సిందే. ఆ తండ్రి ముందుకు సాగిపోయాడు. నీవు చేస్తున్న సేవలో, పరిచర్యలో, సంఘములో, ఉద్యోగములో, వ్యాపారములో ఆటంకాలు వస్తాయి, అభ్యంతరాలు వస్తాయి. హృదయాన్ని ద్రవింపచేసే, నలిపివేసే శోధనలు, వేదనలు, పరీక్షలు వస్తాయి. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితులు నీ ముందర కాళ్లకు బంధాలు వేస్తాయి. వీటి అన్నిటి మధ్య మనము ముందుకు సాగాలంటే యేసు వైపే చూడాలి. యేసు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.